హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ పోణం. ఫ్రెండ్స్, కాలేజ్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ప్రత్యేకమైనది. అసలు కాలేజ్ లైఫ్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేం. ఎన్నో జ్ఞాపకాలు, స్నేహాలు, ప్రేమలు, చదువు, సంస్కారం, అలాగే మన భవిష్యత్తుకి అక్కడే పునాది. ఇవన్నీ కలగలిస్తేనే అది కళాశాల. అలాంటి కళాశాలలో మనం జీవిత పాఠాలు నేర్చుకుంటాం. పుస్తకాల్లో పాఠాలని పరీక్షల్లో రాసి ఉద్యోగాలు తెచ్చుకుంటాం. ఆ ఉద్యోగాల్లో ఉన్నత శిఖరాలకు చేరుకుంటాం. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. రెండో వైపు చూస్తే ప్రస్తుత రోజుల్లో కళాశాల అంటేనే భయపడే పరిస్థితులు వస్తున్నాయి. అక్కడ విద్యార్థులు నడుచుకునే విధానం కానీ, గురువుల ప్రవర్తన కానీ ఆందోళన కలిగించేలా ఉంటున్నాయి. పాఠశాలలు, కళాశాలలు అని తేడా లేకుండా ప్రతి చోట అవాంఛనీయ సంఘటనలు, మనం అనుకోని దుర్ఘటనలు జరుగుతూనే ఉంటున్నాయి. అయితే వీటన్నిటి గురించి మాట్లాడే ముందు అసలు మనం ఎలా ఉంటున్నాం, మన పిల్లలు ఎలా ఉంటున్నారు అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు తల్లిదండ్రులు నిత్యం ఉరుకులు పరుగుల జీవితంలో ఎన్నో సమస్యల మధ్య సతమతమవుతూ ఉంటారు. కుటుంబాన్ని పోషించడం కోసం ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ విధి నిర్వహణలో పిల్లల్ని పట్టించుకునే సమయాన్ని కూడా వారు కేటాయించలేకపోతున్నారు. దీంతో ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్న విద్యార్థులు, ముఖ్యంగా టీనేజ్ విద్యార్థులు పెడదోవ పట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాంటి వారిని కొందరు వ్యక్తులు తమకు అనుకూలంగా మార్చుకుని అసాంఘిక శక్తులుగా మారుస్తున్నారంటే దానికి పరోక్ష కారణం తల్లిదండ్రులే. ఈ మధ్యనే నేను ఒక కాలేజీకి అయితే వెళ్ళాను. అక్కడ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి కాలేజీ దగ్గర ఒక చెట్టు కింద కూర్చుని మొబైల్ చూస్తూ ఉంది. నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏమ్మా నువ్వేం చదువుతున్నావు, ఏ క్లాస్ చదువుతున్నావు అని అడిగా. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నానండి అని చెప్పింది. ఓకే మంచిది, మరి క్లాస్ జరుగుతుంది కదా, నువ్వేంటి బయట కూర్చున్నావు క్లాస్కి వెళ్లకుండా అని అడిగాను. అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పింది తెలుసా? క్లాసా జరుగుతులేండి, అందులో చెప్పేది ఏముంటుంది, అంతా మనకు తెలిసిందే చెప్తున్నారు, అయినా నాకు మూడ్ లేదు, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పింది. అదేంటి మరి ఇంట్రెస్ట్ లేదు అంటే రేపు ఎగ్జామ్స్లో ఏం రాస్తావు అంటే, ఏదో రాస్తాంలేండి, అది పెద్ద విషయం కాదు అని చాలా లైట్ తీసుకుంది. అలా ఆ అమ్మాయితో మాటలు ముందుకు సాగుతుండగా ఒక సందర్భంలో పెళ్లి గురించి ప్రస్తావన వచ్చింది.
అప్పుడు ఆ అమ్మాయిని నేను అడిగాను, మరి పెళ్ళి మీద నీ అభిప్రాయం ఏంటి అని. దానికి ఆ అమ్మాయి చెప్పిన సమాధానం, పెళ్ళా? అసలు పెళ్ళి ఎవరు చేసుకుంటారు, నేను అలాంటి పిచ్చి పనులు అయితే చేయను అని. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయికి అప్పుడే పెళ్లి మీద అలాంటి ఒపీనియన్ రావడం ఏంటో నాకు అర్థం కాలేదు. అదేంటమ్మా అలా అంటావు, పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ఏదో ఒక సందర్భంలో, చదువు అయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు సంబంధాలు చూసి పెళ్ళైతే చేస్తారు కదా అంటే ఆ అమ్మాయి చెప్పింది, నాకు ఎవరి మీద నమ్మకం లేదు, పెళ్లి మీద అసలు నమ్మకం లేదు. అసలు ఈ రోజుల్లో ఎవరు కరెక్ట్గా ఉంటున్నారు? రేపు పెళ్ళైన తర్వాత జీవితాంతం కలిసి ఉంటామని గ్యారంటీ ఏముంది? అలాంటప్పుడు అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవడం? నాకు ఒంటరిగా ఉండడమే ఇష్టం, నేను జీవితాంతం ఇలాగే బతికేస్తాను అని. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నిర్ణయాలు ప్రస్తుత జనరేషన్లో చాలా ఎక్కువ మందిలో కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే మితిమీరిన విచ్చలవిడి వ్యాపకాలు, అలవాట్లు. ఒక స్టేజ్ దాటిన తర్వాత దేని మీద ఎవరికి ఆసక్తి అనేది ఉండదు. 9th class, 10th class నుంచే ప్రేమ వ్యవహారాలు మొదలు పెడుతున్నారు నేటి పిల్లలు. ఇంటర్, డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి జీవితం మీద విరక్తి పుట్టే పరిస్థితిని తెచ్చేసుకుంటున్నారు. అసలు ఒక వయసు వచ్చేంత వరకు కొన్ని పనులు చేయకూడదు అనే విషయాన్ని వారు గుర్తించలేకపోతున్నారు. అంతెందుకు, అసలు టీనేజ్ పిల్లలు, ముఖ్యంగా టీనేజ్ కంటే ముందు అనుకోవచ్చేమో, 10th class below age పిల్లలు కూడా స్కూల్లో టీచర్స్ మీద జోకులు వేసే పరిస్థితి ఉందంటే అది నిజంగా దురదృష్టం. ముఖ్యంగా లేడీ టీచర్స్ నడుస్తుంటే వెనక నుంచి కామెంట్ చేయడం, మీ చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లేదు, అలాంటి పదజాలంతో వారిని బాడీ షేమింగ్ చేయడం అనేది ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే అసలు మన పిల్లలు ఇలా ఉన్నారు అని చెప్పడానికి నిజంగా సిగ్గుపడుతున్నాం. కానీ ఇది నిజం. చాలామంది టీచర్లు ఈ విషయాన్ని నాతో స్వయంగా చెప్పడం జరిగింది. వాళ్ళ స్కూల్లో జరుగుతున్న ఇలాంటి సంఘటనలపై వాళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. సరే, అది పక్కన పెడితే అక్కడి నుంచి వచ్చిన పిల్లలే డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి జీవితం మీద విరక్తి పుట్టి ఇక మాకు ప్రేమ వద్దు, పెళ్లి వద్దు అనే పరిస్థితి తెచ్చేసుకుంటున్నారు. కేవలం విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్న ఫీజులు, తల్లిదండ్రులు ముక్కుపిండి కట్టించుకుంటున్న ఫీజుల మీద మాత్రమే కళాశాలల యాజమాన్యాలు దృష్టి సారించడం, వ్యాపారంగా విద్యను మార్చేయడం వల్ల విద్యలోని ప్రమాణాలు తగ్గిపోయి విద్యార్థుల మనసులు మలినమైపోతున్నాయి. ఈ పరిస్థితికి అటు ప్రభుత్వాలు కానీ, ఇటు తల్లిదండ్రులు కానీ, విద్యా సంస్థల యాజమాన్యాలు కానీ మూకుమ్మడిగా ఆలోచించి కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్తులో విద్యా వ్యవస్థ మరింత నాశనం కావడం ఖాయం. విద్యార్థుల జీవితాలు ఛిద్రమవడం అంతే ఖాయం.
ఈ విషయం మీద మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం.